మిమ్మల్ని అందరినీ ఇప్పుడు నేను కర్మాన్ ఘాట్ హనుమాన్ దేవస్థానానికి తీసుకెళ్తున్నానండి. ఇదే కర్మాన్ ఘాట్ ఆంజనేయ స్వామి ఎంట్రన్స్ అండి. ఇక్కడికి బస్సులు చాలా నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి వెళ్ళడానికి. ఉప్పల్ నుంచి చాలా ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్. అక్కడ పక్కన చెప్పులు ఇప్పేసి గాలిగోపురం అదండి ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా అది. ఇంకా వెళ్తున్నాము మేము అందరము, మా అక్కలు మా చెల్లి అందరం కలిసి వెళ్ళామన్నమాట. లేడీస్ అందరము. సిటీలోనే ఉన్నా కానీ ఎప్పుడు చూడలేదండి ఇది దేవాలయము. ఈ కార్తీక మాసం కదా వెళ్ళి చూద్దామని వెళ్ళాము. వెళ్తుంటేనే రైట్ సైడ్ ఇక్కడ కొలను లాగుందండి, ఆంజనేయ స్వామి ఉన్నారు దాంట్లో కొలను. ఈ టెంపుల్ చాలా సంవత్సరాల నుంచి ఉందంటండి, చాలా పాత టెంపుల్. కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు, వినడం కానీ వెళ్ళలేదు మేము ఎప్పుడు. లోపలి గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి పువ్వులు అవన్నీ కూడా బయట అమ్ముతున్నారు. ఇది మెయిన్ ఎంట్రన్స్, లోపలికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. గుడి లోపల కూడా చాలా పెద్దగా ఉందండి. మనకు బయట నుంచి చూస్తే ఓన్లీ ఆర్చ్ కనిపిస్తుంది. కొంచెం లోపలికి వెళ్ళాక కొలను అవన్నీ ఉన్నాయి. ఇంకా అసలు గుడి గాలి గోపురంలోంచి ఎంటర్ అయ్యాక చూస్తే అసలు ఎంత పెద్ద ప్రాంగణం చూడండి. అసలు గుడి ఎక్కడుందో నాకు అర్థం కాలేదు, అంత పెద్దగా ఉంది ప్రాంగణము. చుట్టూ గుళ్ళో అక్ష కార్తీక మాసం కదా, అక్షరాభ్యాసాలు అన్నప్రాసనలు ఇవి జరుగుతూ ఉన్నాయండి. ఇంకా జనం ఎక్కువ ఉన్నప్పుడు ఇలా క్యూ లైన్స్ ఉంటాయి అనుకుంటాను. ఇంకా ధర్మ దర్శనానికి దారి అని ఉంది. మేము ఫ్రైడే రోజు వెళ్ళాం. ఎప్పుడైతే ఆ దేవుణ్ణి పూ ఏ దేవుణ్ణి పూజించే వారం ఉంటుందో ఆ రోజు వెళ్ళామనుకోండి మనకు ఫుల్ రష్ ఉంటారు. అందుకే సాటర్డే అయితే ఫుల్ రష్ ఉంటారని మేము ఫ్రైడే వెళ్ళాము. ఆంజనేయ స్వామి గుడికి ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. లోపల చాలా ఉపాయ ఆలయాలు ఉన్నాయండి, చాలా ఆలయాలు ఉన్నాయి. ఫస్ట్ ఇంకా మేము ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్నాము. ఇదేనండి ఆంజనేయ స్వామి విగ్రహము. ఒక రాతి మీద ఉన్నట్టుంది, మంచిగా కళ్ళు అవన్నీ కూడా పెట్టారు. లై జనం ఎక్కువ ఉంటే లైన్ ఉంటుంది అనుకుంటా, సైడ్కి అంతా లైన్స్ ఉన్నాయి. జనం లేరు కాబట్టి మేము డైరెక్ట్గా దర్శనం చేసేసుకున్నాము. ఇంకా పౌర్ణమి తర్వాత వెళ్ళాము మేము, అందుకని అలంకరణ అదంతా బాగా చేస్తున్నారు పౌర్ణానికి. అర్చనలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా కార్తీక మాసం కదండి, ఇంకా ఏ గుడికి వెళ్ళినా దీపారాధన చేస్తూనే ఉన్నాము. నాలాగే అందరు చేస్తారని అనుకుంటున్నాను నేను. ఉసిరి చెట్టు మళ్ళీ బిల్వ వృక్షము ఉన్నాయన్నమాట. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే ఒత్తులు అవన్నీ రెడీ చేసుకొని వెళ్ళిపోయాము.
ఒత్తులు మళ్ళీ పిండి పిండి అయితే నేను తడిపేసి తీసుకెళ్ళిపోయాను. పిండి దీపాలే పెట్టచ్చు అనేసి పిండి తడిపి తీసుకెళ్ళామన్నమాట. నెయ్యిలో ఒత్తులు నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, మనకు మంచిగా ఎక్కువసేపు వెలుగుతుంది, మనకు ఎక్కువ పని ఉండదు. ఇంకా అక్కడ నూనె తీసుకెళ్తే కారము ఇవన్నీ ఉంటాయి. ఆవు నెయ్యి అనుకోండి, డైరెక్ట్గా మనము ఒత్తులు ఇంటి దగ్గర పువ్వొత్తులాగా చేసి తీసుకెళ్ళామనుకోండి. ప్రమిదలు నేను అక్కడే చేసుకున్నాను, పిండి మామూలుగా తడిపి తీసుకెళ్ళి అక్కడే ప్రమిదలు చేసుకున్నాను. అది ఈజీ కదా, పిండి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ కలిపి చేయడం. చిన్న ప్రమిదల్లాగా చిన్న చిన్నగా చేసి రెండు పువ్వొత్తులు పెట్టి వెలిగించాను. ఇలా నెయ్యిలో నానబెట్టేసి తీసుకెళ్ళిపోయామనుకోండి, చాలాసేపు వెలుగుతాయి దీపాలు. అప్పటికప్పుడే నెయ్యిలో కానీ నూనెలో కానీ అద్ది పెడితే ఎక్కువసేపు వెలగవండి. నాకు నేను గమనించాను, ఎక్కువసేపు మంచిగా నాని ఉన్నాయనుకోండి. నేను మార్నింగ్ వేసాను, మేము వెళ్ళేసరికి టైం పట్టింది, ఒకటి బాగానే టైం పట్టింది. ఇంకా మార్నింగ్ కాదు, ముందు రోజు నైటే పెట్టేసా, ముందు రోజు నైటే పెట్టేసాను. నెయ్యి ఇంకా చలికాలంగా పేరుకుపోయి ఉంటుంది, మనకు లీక్ వెళ్తుంది అన్న ప్రాబ్లం కూడా ఉండదు. ఇక్కడ బిల్వ వృక్షం ఉందా, పక్కనే శివుణ్ణి పెట్టారండి. ఇక్కడ క్యూ లైన్ కట్టి పోసామనక మా వెనకాల లైన్ ఉన్నారనమాట. అక్కడే కొల ట్యాప్ ఉంది, ఆ ట్యాప్లో పట్టుకొచ్చి పోయడం అనమాట అందరము. అన్ని గుళ్ళు ఉన్నాయండి లోపల. శివాలయం ఉంది, సంతోష్ మాత టెంపుల్ ఉంది, మళ్ళీ దుర్గామాత, వేణుగోపాల స్వామి, జగన్నాథ స్వామి, మళ్ళీ శివాలయము, నవగ్రహాలు అన్నీ ఉన్నాయి గుళ్ళో. ఉసిరి చెట్టు కూడా ఉందండి. ఇది గుడిలో స్టేజ్ లాగా ఉందండి, అంటే కళ్యాణాలు అవి ఏమైనా జరిగితే అక్కడ చేస్తారనుకుంటా, స్వామివారి ఉత్సవాలైనా కూడా అక్కడ చేస్తారనుకుంటా. ఇంకా మళ్ళీ పక్కన ఉసిరి చెట్టు ఉంది, ఇంకా అక్కడ మళ్ళీ ఆ ఉసిరి చెట్టు కూడా దీపారాధన చేసాము. ఫస్ట్ బిల్వ వృక్షానికి చేసాము. పిండి చెప్పాను కదా నేను అలా కలిపి తీసుకెళ్ళాను, అక్కడికి వెళ్ళి ఒత్తులు చేసుకున్నాం అనమాట. అక్కడే చేసుకొని ఇంకా చాలామంది అక్కడ కొని పెడుతున్నారు, అక్కడ కూడా గుడి దగ్గర అమ్ముతున్నారు. ఇంకా దొరుకుతాయా దొరకయా అనేసి ఎప్పుడైనా రెడీగా ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళిపోతాం. అన్నీ రెడీ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకొని లీక్ అవ్వకుండా మనం బాక్స్ అలాగే పెట్టుకొని వెళ్ళామనుకోండి, ఆవు నెయ్యి కాబట్టి లీక్ అవ్వదు, పేరుకుంటుంది కదా చలికాలానికి. మంచిగా ఒత్తులు నైట్ వేసి పెట్టేశాను, ఒత్తులకు అంతా ఇలా పేరుకున్నట్టు అయిపోయింది. ఇలా రెండు చిన్న చిన్న ప్రమిదాలు చేసేసి అందులో ఒత్తులు పెట్టేసి వెలిగిస్తే అసలు ఎంత బాగా అనిపించిందో. మేము చాలాసేపు ఉన్నాం, అప్పటికి వెలుగుతూనే ఉన్నాం అక్కడే, మేము చాలాసేపు ఉన్నాము. ఇంకా ఒక్కొక్కరం వెలిగిస్తున్నాము. మా అక్క మా అక్క వాళ్ళ కోడలు అందరం వెళ్ళాము. మా చెల్లి వీడియో తీస్తుంది, ఇంకొక చెల్లి పక్కన వెలిగిస్తుంది.
ఇలా అన్ని దీపాలు వెలుగుతుంటే దేవాలయంలో ఎంత బాగుందో అసలు. అప్పటికే చాలా పెట్టి ఉన్నాయి, కొన్ని కొండెక్కినాయి కూడా. ఇంకా మేమందరం హాయిగా కూర్చొని నిదానంగా హడావుడి లేకుండా మెల్లిగా దీపారాధన చేసుకున్నాము. అందరం తీసుకెళ్ళి ఇంకా కొంచెం పువ్వులు అవన్నీ పెట్టి అలంకారం చేసి నైవేద్యం పెట్టి స్వామికి దండం పెట్టుకున్నాం. అక్కడే శివలింగం కూడా ఉందండి మంచిగా. ఇంకా నేను పులిహోర చేసుకొని వెళ్ళాము. కొంచెం దూరం కదా, బయట ఏం దొరుకుతాయో దొరకయో తెలియదు అనేసి పులిహోర చేసుకున్నాం. అక్కడే ఉసిరి చెట్టు ఉంటే కొంచెం కొంచెం తినేసాము అక్కడే అందరము. ఇట్లా గుడి బయటికి వచ్చేస్తుంటే ఇక్కడ జగన్నాథ స్వామి ఆలయం ఉందండి.
ఈ జగన్నాథ స్వామి ఆలయం ఉంది ఇక్కడ అటు.
మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, ఇంకా గుడి క్లోజ్ చేసేస్తున్నారు, వెనక దారి నుంచి పంపించారు.
అయ్యో, ఇది చూడలే మనం.
ఇంకా వెనక దారి నుంచి వస్తుంటే అక్కడ జగన్నాథ స్వామి ఉన్నాడు. ఇక్కడ కూడా రావి చెట్టు ఉంది, వినాయకుడు విగ్రహాలు అవన్నీ అండి. అక్కడ కూడా అందరు దీపారాధన చేశారు. గుడి చాలా బాగుందండి, పెద్ద గుడి, చాలా నమ్మకం అంటండి. ఈ గుడిలో మనం ఏదైనా అనుకున్నా కానీ తప్పకుండా కోరిక నెరవేరుతుందంట.
ఈయనకు ఆఫీస్.
బాగా అనిపించింది మాకైతే గుడి. సిటీలో ఉండి కూడా మేము వెళ్ళలేకపోయాము ఎప్పుడు. చాలా బాగుంది గుడి, ప్రాంగణం కూడా అంతా బాగుంది, పెద్దగా అసలు అన్ని వృక్షాలు కూడా ఉన్నాయి మంచిగా, పెద్ద పెద్ద వృక్షాలు. సిటీ మధ్యలో ఉన్న, అంటే సిటీ అంటే కర్మాన్ ఘాట్ ఎల్బీ నగర్ నుంచి సాగర్ రూట్ వెళ్ళే దారిలోనండి స్ట్రైట్గా. ఇక్కడ చూసారా లైన్, ఇది లైను అలా లైన్ కట్టి పోసాము మేము కూడా శివుడికి నీళ్ళు. అక్కడే ట్యాప్ ఉంది, పట్టుకొని బిందెల్లో పట్టేసుకొని ఇంకా అందరము నీళ్ళు పోస్తామన్నమాట. శివుడికి అత్యంత ప్రీతికరం నీళ్ళు కదండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కొలను అండి, ఇది బయటకు వచ్చేసాము. ఇంకా కొలను ఇక్కడ అరటి డొప్పల్లో పౌర్ణమి రోజు దీపాలు వదిలినట్టున్నారు. నీళ్ళ నిండా అవే ఉన్నాయి, అసలు ఆ డొప్పలే ఉన్నాయి. ఇంకా మేమంతా తిరిగినాక కాసేపు అక్కడ కూర్చున్నాము. మేము వీడియో తీస్తూ ఉంటే మా అక్క వాళ్ళు అక్కడ కూర్చున్నారు. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, గుడి చాలా బాగుందండి. ఈ గుడి బయట ఇట్లా మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయి, అంటే గాలి గోపురం బయటనే ఉన్నాయి ఇవన్నీ. తర్వాత కమాన్ ఉందన్నమాట దారి.
ఎక్కడ కూర్చున్నా లాక్ అంటారు.
బస్సెస్ కూడా నంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయండి సిటీ నుంచి. కర్మాన్ ఘాట్ టెంపుల్ అని చెప్తే అక్కడే కరెక్ట్గా టెంపుల్ కొంచెం దగ్గరలోనే బస్ ఆగుతుంది. వెహికల్స్ వెళ్తే ఇంకా ఈజీగా వెళ్ళేయచ్చు మనం వెహికల్స్, సొంత వెహికల్ వెళ్ళామనుకోండి. నా వీడియోస్ కనుక, నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా గుడి క్లోజ్ అయిపోయింది, మేము అంతసేపు ఉన్నాం అక్కడ. అంటే మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది, దూరం నుంచి కదా. ఇంకా ఇంకెళ్ళాక ఫోటో తీసుకుంటాం, అందరం గుర్తుగా ఉంటాయని ఫొటోస్ కూడా తీసుకున్నాము గుడి లోపలే. కొంచెం బయటకు వచ్చాక కూడా కొన్ని తీసుకున్నాము.